అల్లూరి జిల్లా అరకులోయ మండలం కేంద్రంలో YCP ఆధ్వర్యంలో అరకు వ్యాలీ ఎంపీడీఓ ఆఫీస్ నుంచి పద్మాపురం ఎక్సైజ్ పోలీస్ శాఖ కార్యాలయం వరకు ప్రదర్శన నిర్వహించారు. అనంతరం ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్కు మెమోరాండం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో నకిలీ మద్యం విచ్చలవిడిగా పారుతుంది అని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బెల్ట్ షాపులకు లెక్క చేయకుండా పోయింది అని యువ నాయకుడు రేగం చాణక్య, జెడ్పీటీసీ శెట్టి రోషిని అన్నారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ సీఐ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ కల్తీ మద్యం మరియు బెల్ట్ షాపులపై నిఘా పెంచాలి అంటూ వైసీపీ నాయకులకు మెమోరాండం ఇవ్వడం జరిగింది అని తెలిపారు.
మద్యం గురించి అందరూ చూస్తూనే ఉన్నారు. ఆ కల్తీ మద్యం తాగి ప్రజలంతా ప్రాణాలు కోల్పోతున్నారు. అదే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మద్యం అంతా ఒక సమయపాలన అనేది పాటించి అమ్మేవారు. కొంతవరకు మద్య షాపులు కూడా నియంత్రించడం జరిగింది. అదే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వాళ్ళ స్వలాభం కోసం కల్తీ మద్యం తయారు చేసి వివిధ రాష్ట్రాలు అంటే రాష్ట్రంలో అక్కడక్కడ ఈ బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి ఈ మద్యం సీసాలు, మూతలు, స్టిక్కర్లు తయారు చేసి ఎవరికి తెలియకుండా ఈ మద్య ఏవైతే మద్యకాలు అంటే ప్రైవేట్ చేశారో ఆ ప్రభుత్వ షాపుల్లో పెట్టి ఎవరికి తెలియకుండా అమ్మేస్తున్నారు. దీనివల్ల రాష్ట్ర ప్రజలు ఆ మద్యం తాగి ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా జరుగున్నాయి. రాష్ట్రంలో సుమారు ఇప్పటి వరకు 421 మంది చనిపోయినట్లు సమాచారం. ఈ మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రభుత్వం అంటే ఇప్పుడు ఇవన్నీ అంటే డైవర్టివ్ పాలిటిక్స్ చేసి ఏవైతే అంటే ఈ సిట్ అనే బృందాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ సిట్ అనే బృందం చంద్రబాబు నాయుడుకి తొత్తుగా ఉంటుంది తప్పించి ఎవరికి ప్రయోజనం ఉండదు వీళ్ళ వల్ల. ఈ కేసుని సిబిఐకి దర్యాప్తు చేయాల్సిందని చెప్పి ప్రభుత్వం ఎందుకు చెప్పట్లేదు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్త ధర్నాలో భాగంగా వైఎస్ఆర్సీపీ వారు మనకి ఈ కల్తీ మద్యం అట్లాగే బెల్ట్ షాపుల పైన మీరు నిఘా పెంచాలి, అలాగే యాక్షన్ తీసుకోవాలని చెప్పి మనకు ఒక మెమొరాండం ఇవ్వడం జరిగింది. వారందరి సమక్షంలో మన మీడియా మిత్రుల సహకారంలో మనము ఈ రిప్రజెంటేషన్ తీసుకున్నాము. దీనిపైన మేము సత్వరమే చర్యలు చేపడతాము. అలాగే మా పై అధికారుల దృష్టిలో కూడా తీసుకెళ్ళి వీలైనంత త్వరలో దీనిపైన మేము చర్యలు తీసుకుంటామని చెప్పి మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటాం. ఎస్హెచ్ఓగా బాధ్యత స్వీకరించి సుమారు ఒక 2 నెలలు అవుతుందండి. నేను వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఈ 2 నెలల కాలంలోనే సుమారు 13 కేసులు పెట్టడం జరిగింది. 13 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. సో వీలైనంత వరకు మనకి ఎక్కడైతే జరుగుతుందో ఖచ్చితంగా దానిపైన ఉక్కుపాదం మోపుతామండి. ఎక్కడైనా మీ దృష్టిలోకి వచ్చినా కూడా దయచేసి మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఏదైనా సరే మనకి గవర్నమెంట్ పాలసీ ఏదైతే ఉందో అదే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయబడుతుంది.